Tuberculosis, దీనినే సఖ్య వ్యాధి అని కూడా అంటారు. ఇది ఒక అంటువ్యాధి. మైక్రోబ్యాక్టీరియం tuberculosis అనే బ్యాక్టీరియా ఊపిరితిత్తులను ప్రభావితం చేయటం వలన వస్తుంది. సాధారణంగా tb అనేది డెబ్బై శాతం జనాలకి ఉంటుంది. కానీ ఎప్పుడైతే శరీరంలో రోగనిరోధక శక్తి తగ్గుతుందో అప్పుడు tb బయటపడుతుంది. దీన్నే డామినెంట్ tb అంటారు. చాలా వరకు జనాలలో టీబీని గుర్తించిన తర్వాత కూడా దగ్గు లాంటి లక్షణాలు కనపడవు. ఇక్కడ అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే tb అనేది ఒక లంగ్స్కి మాత్రమే సోకే వ్యాధి కాదు. మన శరీరంలో వెంట్రుకలు, గోర్లు మినహా ప్రతి పార్ట్కి ఈ వ్యాధి వచ్చే అవకాశం ఉంది. టీబీలో ముఖ్యంగా రెండు రకాలు ఉంటాయి. మొదటిది పల్మనరీ tb. ఈ వేరియంట్లో ఊపిరితిత్తులలో tb బ్యాక్టీరియా పెరిగి అక్కడే ఊపిరితిత్తులను డ్యామేజ్ చేస్తుంది. రెండవది ఎక్స్ట్రా పల్మనరీ tb. ఈ వేరియంట్లో శ్వాసనాళం చుట్టుపక్కల గడ్డ రావడం లేదా ఊపిరితిత్తుల పొరల్లో నీరు చేరడం లాంటివి అవుతుంటాయి. tb వ్యాధి సోకిన వ్యక్తులు దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు లేదా ఉమ్మి వేసినప్పుడు ఇది గాలి ద్వారా వ్యాపిస్తుంది. అయితే కొంతమందిలో tb ఉన్నా కూడా బయటికి ఏ లక్షణాలు చూపించకపోవచ్చు. అసలు టీబీకి ఉండే లక్షణాలేంటో చూద్దాం. కొంతమందిలో దగ్గు, ఆయాసం లాంటి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. మరికొంతమందిలో అవి కనిపించకపోవచ్చు. సాయంత్రం సమయంలో చాలా లో గ్రేడ్ ఫీవర్ రావడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉదయం వచ్చే జ్వరం tb లక్షణాల్లోకి రాదు. రాత్రి సమయంలో అధికంగా చెమట రావడం జరుగుతుంది. ఆహారం చూడగానే వికారం లేదా తినబుద్ధి కాకపోవడం లాంటివి జరుగుతుంటాయి. వారంలో సడన్గా మూడు నుండి నాలుగు కిలోలు బరువు తగ్గటం, ఈ లక్షణాలు వారం కంటే ఎక్కువ ఉంటేనే టీబీగా గుర్తిస్తారు. కొన్నిసార్లు మన ఆహారపు అలవాట్లు, లైఫ్ స్టైల్ చేంజ్ చేయటం వల్ల కూడా tb వచ్చే అవకాశం ఉంది. అందుకని ఖచ్చితమైన ఆహారపు అలవాట్లు పాటించడం చాలా మంచిది. ఇప్పుడు tb ఉన్నవారు తీసుకోవాల్సిన ఆహారపు జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. వేడివేడి సూప్, లెమన్స్, ఆరెంజెస్, ఆకుకూరలు, ఆల్మండ్స్, ఫిష్, ఎగ్స్, నాలుగు పచ్చి వెల్లుల్లిపాయలు, నాటుకోడి లాంటి ఆహారపు అలవాట్ల వల్ల ఇమ్యూనిటీ పెరిగి టీబీని ఎదుర్కొనే శక్తిని మన శరీరానికి అందిస్తాయి. tb ఉన్నవారు తీసుకోకూడని ఆహారపు అలవాట్లు: బేక్డ్ ఫుడ్స్, Breads, cool drinks, fast foods, ice creams లాంటివి తగ్గించడం చాలా మంచిది. వీటితో పాటు వ్యాయామం, మెడిటేషన్ చేయడం చాలా మంచిది. tb అనేది సీరియస్ వ్యాధే, కానీ నయం చేసుకోలేని వ్యాధి అయితే కాదు. అలోపతి మందులు వాడటం వల్ల కొన్నిసార్లు జబ్బులు తగ్గించుకునే ప్రయత్నంలో అధికంగా మందులు మింగటం వలన మనకి తెలియకుండానే శరీరంలో సైడ్ ఎఫెక్ట్స్ చూపిస్తాయి. అసలు ఏ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా baluherbals వారు పూర్తి ఆయుర్వేద ఔషధాలు మనకి అందిస్తున్నారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
Balu Herbals టీబీకి చాలా మంచి మెడిసిన్స్ ఉంటాయి. ఆ మెడిసిన్స్ వచ్చేసి బీకాఫ్ సిరప్, వాసవ లేహం, మహాలక్ష్మి విలాస్ రస్, సీతాఫలాది చూర్ణం అండ్ తాలిసాది చూర్ణం, నోని సిరప్. ఈ tb వచ్చేసి ఏంటంటే మనకి స్పెషల్లీ లంగ్స్ మీద ఎఫెక్ట్ పడి మనకి కాఫ్ రావడం కానీ కోల్డ్ రావడం కానీ ఇలాంటిది అనేది జరుగుతూ ఉంటుంది. ఇది ఒక రకమైన వైరస్ అన్నమాట, వైరస్ ద్వారా వస్తుంది. ఈ దీనికి వచ్చేసి మనం మెడిసిన్ యూజ్ చేయకపోవడం వల్ల ఏమవుతుందంటే నెగ్లెక్ట్ చేయడం వల్ల ఒకరి నుంచి ఇంకొకరికి వచ్చే ఛాయిస్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఇది అంటువ్యాధి కాబట్టి తుమ్మడం కానీ దగ్గడం కానీ దీని ద్వారా ఇంకొకరి నుంచి ఒకరికి వస్తుంది. వీటికి వచ్చేసి ఏంటంటే మనం ఫస్ట్ ఇది లంగ్స్ మీద ఎఫెక్ట్ చేస్తుంది కాబట్టి మనం లంగ్స్ రికవరీ అవ్వడానికి కావాల్సిన మెడిసిన్స్ అనేవి ఫస్ట్ మనం యూజ్ చేయాలి. ఈ బీకాఫ్ సిరప్ వచ్చేసి ఏంటంటే మనకి కాఫ్ ఏమున్నా తగ్గిస్తుంది, కాఫ్తో పాటు కోల్డ్ కూడా తగ్గిస్తుంది, దాంతోపాటు ఏంటంటే లంగ్స్ కూడా క్లీన్ అవుతుంది అండ్ ఇమ్యూనిటీ సిస్టమ్ కూడా డెవలప్ చేస్తుంది. ఎందుకంటే దీంట్లో వచ్చేసి వాసవ, కంటకారి, తులసి, యష్టిమధు అండ్ హల్దీ కాంబినేషన్తో ఉంటుంది. మనకి కాఫ్ కోల్డ్ తగ్గడంతో పాటు ఇమ్యూనిటీ కూడా డెవలప్ చేస్తుంది. అండ్ వాసవలేహం, ఈ వాసవలేహం వచ్చేసి ఏంటంటే స్పెషల్లీ ఫ్లమ్ ఉంటుంది కదా, ఆ ఫ్లమ్ అనేది క్లియర్ చేస్తుంది. ఫ్లమ్ మనకు ఎంత క్లియర్ అవుతే లంగ్స్ అనేది అంత ఫ్రీగా ఉంటాయి అన్నమాట. మనకు బ్రీతింగ్ ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. స్పెషల్లీ ఫ్లమ్ను తగ్గిస్తుంది. అండ్ మహాలక్ష్మి విలాస్ రస్ అని గోల్డ్ ట్యాబ్లెట్స్ ఉంటాయి. ఇవి స్వర్ణ భస్మము, అగ్ర అబ్రక భస్మము ద కాంబినేషన్తో తయారవుతుంది. ఇది ఏంటంటే మనకి ఊపిరితిత్తులకు సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నిటినీ క్లియర్ చేస్తుంది. రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ అంటే జనరల్ కాఫ్ కానీ కోల్డ్ కానీ బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ కానీ ఇలాంటివి ఏమున్నా తగ్గిస్తుంది. అంటే ఈ వైరస్ అనేది ఊపిరితిత్తుల మీద దాని ఎఫెక్టివ్ చూపించి మనకి బ్రీతింగ్ ఆడకుండా ఉండడం కానీ, కఫం ఎక్కువ రావడం కానీ, వాంతింగ్ రక్తంతో కూడిన వాంతింగ్స్ అవడం కానీ ఇలాంటి క్రియేట్ చేస్తుంది అనమాట. అవి తగ్గించడానికి మనకి మహాలక్ష్మి విలాసరసం అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ సీతాఫలాది, తాలిసాది అని టూ టైప్స్ పౌడర్స్ ఉంటాయి. సీతాఫలాది, తాలిసాది పౌడర్స్ ఈ రెండు కాంబినేషన్లో వాడుకోవాలి. ఈ రెండు యూజ్ చేయడం వల్ల ఏంటంటే మనకి కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ అలాంటిది రాకుండా ఉంచుతుంది. అండ్ వీటితో పాటు ఏంటంటే మనము ఈ టీబీకి మెడిసిన్స్ వాడుతూ కూడా మనకి రెసిస్టెన్సీ పవర్ అనేది చాలా బాగా డెవలప్ చేసుకోవాలి అనమాట. డెవలప్ చేసుకోకపోవడం వల్ల ఏంటంటే ఆ ప్రాబ్లం అనేది మనకి ఎక్కువ టైం ఉండే ఛాయిస్ ఉంటుంది, దాని నుంచి ఇంకా వేరే వాళ్ళకి వచ్చే ఛాయిస్ ఉంటుంది. కాబట్టి మనకి ఎప్పుడైతే రెస్పిరేటరీ ప్రాబ్లం క్లియర్ అవ్వాలి అని అంటే మనకి ఇమ్యూనిటీ లెవెల్ కూడా బాగుండాలి. కాబట్టి నోని అని సిరప్ ఉంటుంది. ఈ నోని సిరప్ వచ్చేసి ఏంటంటే మనకి న్యూట్రిషన్ ఫుడ్ సప్లిమెంటరీలా యూజ్ అవుతుంది అండ్ ఇమ్యూనిటీ సిస్టమ్ డెవలప్ చేస్తుంది అండ్ వాటితో పాటు ఏంటంటే సెల్స్ అనేవి యాక్టివ్గా ఉండడం వల్ల ఇలాంటి వైరస్లను అనేవి తొందరగా క్లియర్ చేయడానికి మనకు చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇవి ఎలా యూజ్ చేయాలి అని అంటే బీకాఫ్ సిరప్ వచ్చేసి బిఫోర్ బ్రేక్ఫాస్ట్, బిఫోర్ డిన్నర్ ఒక twenty M L syrup twenty M L water తీసుకోవాలి. అండ్ వాసవలేయం వచ్చేసి before breakfast, before dinner morning ఒక వన్ టీ స్పూన్, ఈవినింగ్ ఒక వన్ టీ స్పూన్ తీసుకోవాలి. మహాలక్ష్మి విలాసరస్ వచ్చేసి after breakfast, after dinner morning ఒకటి నైట్ ఒకటి తీసుకోవాలి. సీతాఫలాది తాలిసాది చూర్ణం రెండు మిక్స్ చేసి వాడాలి. ఇదొక హాఫ్ టీ స్పూన్, అదొక half teaspoon hundred M L glass warm వాటర్లో మిక్స్ చేసుకొని తాగాలి. నోని సిరప్ వచ్చేసి బిఫోర్ బ్రేక్ఫాస్ట్, బిఫోర్ డిన్నర్ ఒక twenty M L syrup twenty M L water తీసుకోవాలి. యాక్చువల్లీ టీబీకి ఇంగ్లీష్లో మెడిసిన్స్ లేవన్నమాట, పర్మనెంట్ సొల్యూషన్ అనేది ఉండదు. బట్ ayurvedic లో ఈ కాంబినేషన్లో మెడిసిన్స్ యూజ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మీకు ఫోర్ టు ఫైవ్ మంత్స్లో టోటల్ క్లియర్ అయిపోతుంది, tb అనేది టోటల్గా క్లియర్ అయిపోతుంది. తర్వాత మనకి ఇంకా రాకుండా ఉండడానికి, ఇలాంటి వైరస్లు కూడా అటాక్ చేయకుండా ఉండడానికి, మన సెల్స్ అనేవి యాక్టివ్గా ఉండాలి అని అంటే కొద్ది వరకు నోని సిరప్ అనేది మీరు కంటిన్యూ చేసుకుంటే ప్రాబ్లం అనేది క్లియర్ అవుతుంది అన్నమాట.
క్రమం తప్పకుండా ayurvedic మెడిసిన్ వాడితే దీర్ఘకాలికంగా ఉపశమనం పొందుతారు. మీ ఆరోగ్య సమస్యల పరిష్కారం కోసం ఇప్పుడే మా ఆయుర్వేద నిపుణులను సంప్రదించండి. ధన్యవాదాలు.